చంద్రుడిపై మనిషి శాశ్వతంగా నివసించగలడా అనే ప్రశ్నలకు చాలా కాలం నుంచి సమాధానం లేదు. కానీ శాస్త్రవేత్తలకు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన పరిశోధనలు సరికొత్త ఆశలను కల్పిస్తున్నాయి. అధునాతన సాంకేతిక పరిజ్ఞాన సహాయంతో మానవులు చంద్రుడిపై ఎక్కువ కాలం పాటు గడపగలిగే అవకాశం ఉందని ఈ డేటా స్పష్టం చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి తీవ్రమైన రేడియేషన్, తక్కువ గురుత్వాకర్షణ శక్తి, విపరీతమైన ఉష్ణోగ్రతల వంటి సవాళ్లు ఇంకా పరీక్షించాల్సి ఉంది. ప్రస్తుతానికి చంద్రుడిపై శాశ్వత మానవ నివాసం అనేది ఒక సుదూర కలనే అయినప్పటికీ స్వయం సమృద్ధిగా మనుగడ సాగించగలిగే ఒక లూనార్ కాలనీని ఏర్పాటు చేయడం సాధ్యమే. రోజు రోజుకు ఇది సాధ్యమయ్యే పనిలా మారుతుందని ప్రస్తుత పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ దిశగా జరుగుతున్న పరిణామాలు మానవాళి భవిష్యత్తుపై ఆసక్తి మరింత రేపుతుంది. ఒకప్పుడు కేవలం ఊహలకే పరిమితమైన చంద్రుడిపై ఆవాసం అనే ఆలోచన నేడు శాస్త్రవేత్తలకు ఒక సీరియస్ లక్ష్యంగా మారింది. ముఖ్యంగా దీర్ఘకాలిక చంద్రయాన్ మిషన్లు ప్లాన్ చేస్తున్న తరుణంలో ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. నాసా చేపట్టిన ప్రతిష్టాత్మక ఆర్టెమిస్ ప్రోగ్రామ్, చైనాకు చెందిన ఇంటర్నేషనల్ లూనార్ రీసెర్చ్ స్టేషన్ వంటి ప్రభుత్వ ప్రాజెక్టులతో పాటు ప్రైవేట్ రంగం కూడా ఇందులో విస్తృతంగా పాలుపంచుకుంటుంది. రెండు వేల ఇరవై ఐదులో వెలువడిన పరిశోధనల ప్రకారం చంద్రుడిపై స్వల్పకాలిక మానవ నివాసం సాధ్యమేనని తేలింది. అయితే శాశ్వత నివాసం మాత్రం ఎప్పటికీ ఒక సవాలుగానే మిగిలింది. కష్టతరమైనప్పటికీ క్రమంగా వాస్తవ రూపం దాల్చుతున్న కలగా మారుతుంది. అత్యాధునిక సాంకేతికత, పకడ్బందీ ప్రణాళికలు, ప్రపంచ దేశాల మధ్య భారీ సహకారం ఉంటేనే మానవులు చంద్రుడిపై మనుగడ సాగించగలరని ఎక్కువ శాతం మంది శాస్త్రవేత్తలు ఏకాభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చంద్రుడిపై జీవించడానికి ఉన్న అతిపెద్ద అడ్డంకి ఏంటంటే అక్కడున్న ప్రమాదకరమైన వాతావరణం. భూమికి ఉన్నట్లుగా చంద్రుడికి రక్షణ కల్పించే వాతావరణం కానీ గ్లోబల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కానీ అక్కడ లేవు. దీనివల్ల సూర్యుడి నుంచి వచ్చే అత్యంత రేడియేషన్, కాస్మిక్ కిరణాలు నేరుగా చంద్రుడి ఉపరితలాన్ని తాకుతాయి. ఈ రేడియేషన్ సూర్యరశ్మి కంటే తక్కువ తీవ్రతతో ఉన్నప్పటికీ మానవ శరీరానికి చాలా ప్రమాదకరం. దీనిపైన జరిగిన అధ్యయనాల ఫలితాల ప్రకారం ఇటువంటి రేడియేషన్ కు ఎక్కువ కాలం గురైతే మనిషికి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా మానవ శరీరంలో డిఎన్ఏ దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. దీనికి పరిష్కారంగా కొన్ని అధ్యయనాలు భూగర్భ ఆవాసాలను నిర్మించాలని చెబుతున్నాయి. లేదా నివసించే మాడ్యూళ్లను చంద్రుడి మట్టి అయిన రెగోలిత్ పొరలతో కప్పడం ద్వారా సహజమైన రేడియేషన్ షీల్డ్లను ఏర్పాటు చేసుకోవచ్చని చెబుతున్నారు. మరో ప్రధాన సమస్య ఉష్ణోగ్రతల్లో వచ్చే మార్పులు. పగటిపూట ఉష్ణోగ్రత సుమారు నూట ఇరవై డిగ్రీ సెల్సియస్ వరకు పెరిగితే రాత్రిపూట అది minus one seventy degree Celsius వరకు పడిపోతుంది. ఈ విపరీతమైన పరిస్థితులను తట్టుకోవాలంటే అధిక ఇన్సులేషన్, ఎనర్జీ ఎఫిషియన్సీ కలిగిన ప్రత్యేక ఆవాసాలు ఏర్పాటు చేయాలి. మనిషి బ్రతకడానికి ఆక్సిజన్, నీరు, ఆహారం, నమ్మకమైన వ్యర్థాల నిర్వహణ వ్యవస్థలు అత్యంత అవసరం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో జరిగిన అధ్యయనాలు గాలి, నీటిని రీసైకిల్ చేసే closed loop life support systems ను ఎక్కువ కాలం పాటు సమర్థవంతంగా నిర్వహించవచ్చని నిరూపించాయి. రెండు వేల